పాత్రికేయ మిత్రులకి నమస్కారం అండి. ఇప్పుడే నిర్మాతలు, చిన్న సినిమాలు తీసేవాళ్ళు, ప్రొడ్యూసర్ కౌన్సిల్ మెంబర్స్ మీటింగ్ జరిగింది. వాళ్ళు యునానిమస్గా ఒక డెసిషన్ తీసుకొని పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా అందరికీ తెలియచెప్పని చెప్పి చెప్పారు. చిన్న నిర్మాతలు వాళ్ళ కష్టాలు వాళ్ళు పడుతూ, మార్కెటింగ్ లేక థియేటర్లు ఇబ్బంది పడుతూ, వాళ్ళ డబ్బులన్నీ పోగొట్టుకుంటూ ఈరోజు సంవత్సరంలో మూడు వందల సినిమాలు రిలీజులు అయితే దాంట్లో రెండు వందల ముప్పై నుంచి రెండు వందల నలభై సినిమాలు చిన్న సినిమాలే ప్రొడ్యూస్ అవుతున్నాయి. ఈరోజు ఈ చిన్న సినిమాల వల్లనే ఎంప్లాయీస్ చాలామంది ఈరోజు మనుగడలో ఉన్నారు. లేకపోతే ఈ చిన్న సినిమాలే లేకపోతే ఎంప్లాయీస్కి మనుగడ ఉండదు, వర్క్ షార్ట్ ఫాల్ వస్తుంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కూడా ఈరోజు ఉండే కష్టానికి నిన్నటి దాకా మేము ఇచ్చే వేజెస్ కంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గించమని ఈరోజు ఉండే పరిస్థితికి రిక్వెస్ట్ చేయాలి అని చెప్పి డిస్కస్ చేసి, నిన్నటిదాకా తీసుకునే దానికి తగ్గించమంటే ఎలాగా అవుతారనేది ఈ క్వశ్చన్లన్నీ అయిన తర్వాత చిన్న సినిమా ఎలాంటి పరిస్థితుల్లో ఒక్క పైసా కూడా వేజెస్ ఇంక్రీజ్ చేసే పరిస్థితిలో లేదని చెప్పి తెలియచెప్పమన్నారు. అలాగే కౌన్సిల్ నుంచి ఛాంబర్కి, ఛాంబర్ నుంచి ఫెడరేషన్కి, లేబర్ కమిషన్ గారికి తెలియజెప్పమన్నారు. అలాగే వీళ్ళు ఏ నెగోషియేషన్ చేసి ఛాంబర్ వారు ఏమి చేసినా ఆ అగ్రిమెంట్లో చిన్న సినిమాలకి ఈ వేతనాలు పంపు పెంపు వర్తించదు అని క్లియర్గా రాయమన్నారు. వాళ్ళు ఎవరితోనైనా పనిచేసుకోవచ్చు అనేది పెడుతున్నారు, జరగటం లేదు. మొన్నటిదాకా చిన్న సినిమాకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గించి చేస్తామని చెప్పి అగ్రిమెంట్లో పెట్టి కూడా ఇంప్లిమెంటేషన్ జరగటం లేదు. కాబట్టి మాకు చాలా అసోసియేషన్లు చాలామంది వర్కర్లు రెడీగా ఉన్నారు మాకు పనిచేసేదానికి. వాళ్ళందరితో మేము పనిచేసుకుంటాం, మాకు ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి చెప్పమన్నారు. ఈ ప్రొడ్యూసర్లు అందరి తరఫున నేను చిన్న సినిమాలే, నేను ఎనభై మూడు సినిమాలు తీస్తే యాభై యాభై ఐదు సినిమాల దాకా నేను చిన్న సినిమాలే తీసా. ఆ చిన్న సినిమాలకి ప్రతినిధిగా మా నిర్మాతలందరి తరఫున ఒకే వాయిస్గా, ఎందుకనంటే ఇదే శ్రీనివాసరావు గారు క్లియర్గా చెప్పారు, ఆయన ఇప్పుడు ఏడు సినిమాలు అండర్ ప్రొడక్షన్లో ఉన్నాయి, ఇదే చిన్న సినిమాలే, ఏం పడుతున్నాం అనేది ఒక్కొరు ఒక్కొరు చెప్తా ఉంటే, అంటే డబ్బులు పోగొట్టుకునేవాడు ఇక్కడికి వస్తున్నావు, వచ్చి పోగొట్టుకుని వెళ్ళిపోతున్నాడు తప్పితే కంటిన్యూ అవ్వలేకపోతున్నాడు. ఈరోజు మా మెంబర్లు ఇన్ని